హాయ్ అందరికీ, నేను మీ ఇందు. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతో జిలేబీలు చేస్తున్నాను. అది ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. మిగిలిన అన్నంతో టమాటా రైస్, పుదీనా రైస్, లెమన్ రైస్ ఇలా చాలా చాలా చేస్తూ ఉంటారు. అయితే జిలేబీలు కూడా చేయొచ్చు. అది ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. మరి జిలేబీల తయారీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఏంటో చూసేయండి. ఒక కప్పు అన్నం, ఓ కప్పు మైదాపిండి, ఓ కప్పు చక్కెర, హాఫ్ కప్పు పెరుగు, ఓ కప్పు వాటర్, వంట సోడా, ఫుడ్ కలర్, జిలేబీలు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు అన్నాన్ని, హాఫ్ కప్పు పెరుగును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకొని ఒక కప్పు మైదా పిండి, చిటికెడు వంట సోడా, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి మిశ్రమాన్ని మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా జిలేబీలు ఒత్తుకునే విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకాన్ని సిద్ధం చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు వాటర్ పోసుకొని వీటిని ఒక్కసారి కలుపుకొని లో ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. పాకం కోసం నేను ఇక్కడ చక్కెర తీసుకున్నాను. మీకు చక్కెర నచ్చకుంటే బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా మరుగుతున్న పాకంలో కచ్చా పచ్చగా దంచుకున్న నాలుగు ఇలాచీలు వేసుకొని ఒకసారి కలుపుకొని పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేయండి. ఈ జిలేబీలకి లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకోండి. జిలేబీలు వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జిలేబీలు ఒత్తుకోవడానికి ఒక ఆయిల్ కవర్ తీసుకొని అందులో ముందుగా కలిపి పెట్టుకున్న జిలేబీ పిండి వేసుకొని కాగుతున్న ఆయిల్లో జిలేబీల్లాగా ఒత్తుకోవాలి. వీటిని రెండు వైపులా దోరగా వేయించుకొని ముందుగా చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో వేసి రెండు నిమిషాలు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత జిలేబీలు చక్కెర పాకాన్ని బాగా పీల్చుకొని ఎంతో జ్యూసీగా టేస్టీగా తయారవుతాయి. ఈ జిలేబీలు అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ జిలేబీలు ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, నేను చూపించిన ఈ జిలేబీలు మీకు కూడా నచ్చినట్టయితే ఒక్కసారి ప్రయత్నించండి. నేను చేసిన ఈ జిలేబీలు మీకు కనుక నచ్చినట్టయితే like, share, subscribe my channel. మరో కొత్త రెసిపీతో.